ఈ పండు మనకు గత 3 రోజుల నుంచి ఆ ఎదరటి నుంచి చూస్తే కనిపిస్తుంది ఎర్రగా చక్కగా పండుంది. ఇదైతే మనకు సరిపోద్ది, తీసుకుందాం. ఇట్లా చెట్టు పైన పండిన పళ్ళుని తీసుకొని తింటుంటుంటుంది, ఆ మజాయే వేరు, ఇంకా చెప్పనక్కర్లేదు. నిజంగా ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అనమాట. సరేనా బా, కిందకు వచ్చేస్తాం బా. ఫ్రెండ్స్, మేము మొత్తం చెట్లన్నీ వెతికాక ఇన్ని పళ్ళు కొన్ని కాయలు అయితే మాకు దొరికాయి.
మెత్తగా అయితే ఉంది ఇది, చూసారా, కొద్దిగా జిగురు జిగురులానే ఉంటుంది ఇదైతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఊర్లో దొరికే సీతాఫలాలు, రామఫలాలు కదరా, రామఫలాలు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఊర్లో దొరికే రామఫలాలను అయితే మీకు చూపిస్తాము. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ రామఫలాల గురించి. మా ప్రాంతాల్లోనైతే ఈ చెట్లు అయితే ఉంటుంటాయి. అవి కూడా ఏంటంటే ఊరికి దగ్గరలోనే ఉంటాయి ఈ చెట్లన్నీ కూడా. మా వాళ్ళందరూ కూడా ఈ యొక్క సమ్మర్ స్టార్టింగ్లోనే మా వాళ్ళు అయితే తీసుకుంటూ ఉంటారు. అట్లనే సంతల్లో తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ రోజు అయితే ఈ రామఫలాలు ఏ విధంగా ఉంటాయి, చెట్లు ఏ విధంగా ఉంటాయి, లోపల గింజలు ఏ విధంగా ఉంటాయి అనేది మీకైతే చూపిస్తాము. చూద్దాం ఈరోజు మనకు పళ్ళు ఏమైనా దొరుకుతాయో లేదో మనకైతే తెలియదు, కానీ ప్రయత్నిద్దాం. చెట్ల పైకి అయితే మనం ఎక్కాల్సి అయితే ఉంటుంది. అంత సునాయాసంగా ఎక్కే చెట్లు అయితే ఉండవు, ఎందుకంటే వాటిలోని ఎర్రటి చీమలు అయితే ఉంటాయి. ఇప్పుడైతే మనం చెట్ల దగ్గరికి అయితే వెళ్దాం. ఒకవేళ పండు ఉంటే మాత్రం తీసుకొని మేము తింటాం. అట్లా మీకు కూడా చూపిస్తాం అనమాట. మీరు తిని ఉంటే కామెంట్ చేయండి, అట్లా మీ ప్రాంతంలో దొరుకుతున్న కూడా కామెంట్ చేయండి. వీడియో అయితే చివరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతాఫలాల గురించి కూడా ఒక వీడియో కూడా చేశాను డెడికేటెడ్గా. ఆ వీడియో కూడా చాలా మంచిగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఎండ్ కార్డ్స్లో కానీ ఐ కార్డ్స్లో కూడా మీకు ఇస్తాను, సరేనా? మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం చెట్టు దగ్గర అయితే వెళ్ళిపోతాం, పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఊరు దగ్గరికి వెళ్దాము. 3 రోజుల నుండి చూస్తున్నాం, ఆ కాయ అయితే ఎర్ర కనిపిస్తుంది. అది పండో కాయ తెలియదు కానీ అక్కడికి వెళ్ళి దగ్గరికి అయితే చూద్దాము.
చాలానే వెతుకుతున్నాం కదా రాజు, ఈరోజు
అమ్మో మామూలు కాదు, వచ్చినప్పటి నుంచి.
దొరకట్లేదు. పళ్ళు అయితే ఉంటున్నాయి కానీ చిన్నపిల్లలు అయితే తీసేసుకుంటున్నారు. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు చెట్టు ఎక్కి తీసుకుంటున్నారు పండినవన్నీ కూడా.
అవును,
తర్వాత కొన్ని మిగిలిపోయినవి పక్షులు కూడా తినేస్తున్నాయి. ఇదిగో మన ముందరైతే కనిపిస్తుంది చెట్టు అయితే, పక్కనే ఊరు దగ్గరలోనే ఉంటుంది ఈ చెట్టు కూడా. అదే
చూద్దాం బా, వీటిలో కూడా వెతుకుదాం ఒకసారి.
వెతుకుదాం.
బా నాకు తెలిసి అయితే సీతాఫలం కంటే రామఫలం బాగుంటుంది అనుకుంటున్నాను.
వీటిలో గుజ్జు కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా,
అవును, మనకు సీతాఫలంలో కొద్దిగా తక్కువ ఉండదు, ఇందులో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువనే ఉంటుంది,
మొత్తం అంతా గుజ్జు గుజ్జుగానే ఉంటుంది లోపల.
గుజ్జే ఉంటుంది అనమాట, స్వీట్నెస్ అనేది.
ఆ యొక్క పిక్కలు ఉంటాయి, చిన్నవి గింజలు.
ఇదిగో ఫ్రెండ్స్ చెట్టు అయితే ఇది. ఇక్కడికి అయితే వచ్చేసాం. ఈ చెట్టు పైనే ఆ కాయ అయితే కనిపిస్తుంది ఎర్రగా, మరి ఉందో లేదో చూద్దాం. అవునరా, ఉదయం పండు పడిపోయిందిరా.
ఉదయం ఏదో పడిపోయినట్టుంది ఇది.
ఇది చాలా పెద్దది ఉండొచ్చు మరి. ఇది కిందన కూడా చూసే మొత్తం ఇదైపోయింది.
అవును బా, అవునవును.
ఇది ఇక్కడ కూడా.
ఫ్రెండ్స్, ఇదే ఆ చెట్టు, రామఫలం చెట్టు. ఇప్పుడైతే పైకి ఎక్కుదాము. బా సీమలు మాత్రం మామూలుగా లేవు బా. ఇది ఆ ఎర్రటి సీమలు.
అవునా, జాగ్రత్త రే,
ఈరోజు పండగే పండగ వాటికి ఇంకా.
అవి కుడుతుంటే చూసావా స్మెల్ కూడా వస్తుంది భయంకరంగా, పుల్లటి స్మెల్ వస్తుందిరా.
అవునవును, ఏదో అలాంటి స్మెల్. అవునవును, ఇవి చెట్టు ఎక్కేటప్పుడు కొద్దిగా కతిపినా సరే ఏంటంటే బాగా అలర్ట్ అవుతాయి బా, వచ్చేస్తాయి అవి.
అవును, వాటికి అలికిడి అనేది వినిపిస్తుందేమో.
కాస్త జాగ్రత్తగానే మనం పైకి వెళ్ళాలి.
మనోళ్ళకి కాయలు చూపించండి ఫస్ట్, తర్వాత పండు ఏదైనా ఉంటే కనుక చూపించండి.
అలాగే అలాగే.
తీసురా అన్న మన వాళ్ళు కాయలు అయితే చూపిద్దాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో కోసం మేమైతే చెట్టు పైకి అయితే వచ్చేసాము. ఇంకా మీకు మంచిగా చూపించాలంటే మాత్రం తప్పదు, చెట్టు పై నుంచి మీకు చూపించాలని ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాము. మీరైతే ట్రై చేయకండి ఇట్లాంటి ప్రయత్నాలు అయితే, ఎందుకంటే ఈ చెట్ల యొక్క కొమ్మలు అనేది పెలుసుగా ఉంటాయి.
చూసారా ఫ్రెండ్స్, కాయని అంతగా కాపలు ఉన్నాయన్నమాట. ఇవి బాగా చీమలు అయితే అక్కడ కప్పేస్తున్నాయి, చూసారు కదా, ఈ విధంగా కాపలు కాస్తున్నాయి. మీకు కొద్దిగా పెద్ద సైజు కాయలు అయితే చూపిస్తాం మేము. ఫ్రెండ్స్ చూసారా ఇక్కడ కాయలు అయితే ఎంత బాగున్నాయో, పెద్ద కాయ అనమాట ఇది, చాలా బాగుంది. ఇట్లానే చెట్టు పైన కొన్ని కాయలు అయితే పండిపోయి కిందన పడిపోతుంటాయి. ఒక్కొక్కసారి చూసినవి అయితే మేము తీసుకొచ్చి తింటామన్నమాట వాటిని. చీమలు అయితే బాగా కుడుతున్నాయి. కొన్ని కాయలు అయితే పరుకొచ్చినవి ఉంటాయి కదా మనకు, బాగా ముదిరిపోయినవి, పండడానికి దగ్గరకు వచ్చినవి. అలాంటివి అయితే ఎక్కువ ఉన్నాయంటే మా వాళ్ళు తీసుకెళ్ళి సంతలో అయితే అమ్ముతారు. అంటే తక్కువ తక్కువ అయితే తీసుకెళ్ళరు, కానీ ఒక మనకు తట్టాలు ఉంటాయి కదా, మేము తట్ట అంటాము, అట్లు పెట్టి తీసుకెళ్ళేసి సంతలో అయితే అమ్ముతారు.
పెద్దగా రేట్ అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఒక్కొక్క కాయ వచ్చేమో 5 రూపాయలు 6 రూపాయలు పడుద్ది అనమాట. అంటే ఒక తట్టను బట్టి కొంటారు ఈ తీసుకునే వాళ్ళందరూ కూడా సంతల్లోనే.
ఫ్రెండ్స్ మనకు కనిపించింది కదా ఆ కాయ అయితే ఇక్కడ ఉంది, అది పండ కాయ తెలియట్లేదు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాం మీకు అని ఒకసారి దగ్గర నుంచి చూపించు. ఇదో ఫ్రెండ్స్ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో ఈ పంట. మనకు గత 3 రోజుల నుంచి ఆ ఎదరటి నుంచి చూస్తే కనిపిస్తుంది ఎర్రగా చక్కగా పండుంది. ఇదైతే మనకు సరిపోద్ది, తీసుకుందాం. చూసారు కదా, ఇది చెట్టు కనుక మీకు సరిగ్గా చూపించడానికి అవ్వట్లేదు, ఏంటంటే గణేష్ నేను పైగున్నాం ఇద్దరు. దాంతోపాటు చీమలు కూడా విపరీతంగా అయితే కుడుతున్నాయి. ఇది ఇక్కడ ఒకటి ఉందన్న, అది
చూడు,
పండకాయ ఇది.
రాజు, కింది వైపు నుంచి ఒకటి కనిపిస్తుంది, అది పండో కాయ తెలియదు, కొద్ది కిందికి రావాలి మీరు.
బావా చెప్పు. ఆహా, అలాగా చూద్దాం చూద్దాం. అయితే ఇది కాయ అన్న, పండు కాదు ఇది.
ఆ కిందకు ఒకటి ఉంది చూడు, అక్కడక్కడే ఒకటి దగ్గర.
ఎటు పక్క? అవునరా కాయలేనా? ఎటు పక్క ఉంది బా?
ఎదురెదురా ఇటువైపు, నీ ముందరే కొద్దిగా ముందుకు చూడు.
ఈ కొమ్మక
ఆ కొమ్మకే.
అట
మాకు కనిపించట్లేదు కాయ.
ఏహే కిందికి చూడు, ఇది నువ్వు మరీ నటు పైకి చూస్తున్నావు.
ఆ సీమల పట్టు కనిపిస్తుంది మాకు,
నీ స్ట్రైట్గా చూడురా, స్ట్రైట్గా చూడు అక్కడ. అది
అది చీమ పట్టు మొత్తం చుట్టేసింది అక్కడ.
చీమలు ఉన్నాయా?
కనిపించట్లేదు సీమ పట్టు.
ఇదేనా పండే గురు?
పండేనా? వామ్మో
ఏది అన్న తీయ,
ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఒక పండు అనమాట.
భలే కనిపిస్తుంది.
సూపర్.
ఇది తీసుకుందాం.
నేనైతే ఒకటే దొరుకుద్దాం అనుకున్నాను రా.
ఆహా
ఏదైనా చెట్టు పై నుంచి తీసుకున్నది అట్లానే తినేస్తుంటే సూపర్ ఫీల్ రా.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ చెట్టులో 2 పళ్ళు అయితే దొరికినాయి మాకు. ఇదొకటి, పైన ఒకటి ఉందనమాట. అది కూడా తీసుకుందాం. ఒకసారి పట్టు అనేది మీ కిందకి తీసుకెళ్ళక చక్కగా అయితే చూపిస్తాం.
తీసుకో అన్నది.
ఆనా వా అన్న తీసుకోలేదు, పెద్దది. ఫ్రెండ్స్ చూసారా, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఇదైతే చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా చెట్టు పైన పండిన పళ్ళుని తీసుకొని తింటుంటుంటుంది, ఆ మజాయే వేరు, ఇంకా చెప్పనక్కర్లేదు. నిజంగా ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అనమాట. సరేనా, బాగా కిందకు వచ్చేస్తాం బా. ఎర్రసీమలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, పట్టు చూసారు కదా ఎలాగుందో.
పక్కనే ఉంది పట్టు.
బామ్మో
ఇవే కుడుతుంటాయి ఫ్రెండ్స్.
రెడీ.
ఇవి కుట్టినప్పుడు పుల్లటి ఏమంటారు ఇది వాసన అయితే వస్తూ ఉంటుంది.
వాసన.
వీటిలో ఆమ్లత్వం అనేది ఎక్కువ ఉంటుందేమో, ఎందుకంటే ఆమ్లాలన్నీ కూడా అట్లా రుచికి పుల్లగా ఉంటాయి కదా. సో ఈ చీమలు కూడా అట్లనే ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, మేము మొత్తం చెట్లన్నీ వెతికాక ఇన్ని పళ్ళు కొన్ని కాయలు అయితే మాకు దొరికాయి. ఇదిగో నేను పట్టుకున్నామని అయితే కాయలు. నీ దగ్గర రెండు ఉన్నాయి బా.
నువ్వు పట్టుకున్నవి రెండు కూడా పల్లె కదరా?
పల్లె బా.
నా చేతిలో ఒక 3-4 పండేనేమో అనుకున్నాం, కానీ ఇది చూస్తే మాత్రం గట్టిగా ఉంది. ఇదైతే కాయ చూసారు కదా ఎంత మంచిగా ఎర్ర కనిపిస్తుందో. సరే ఇప్పుడైతే మనం కూర్చుందాం. ఇక్కడ కళ్ళం అయితే ఉంది. మా వాళ్ళందరూ కూడా ధాన్యము తర్వాత మేము పండించిన పంటలన్నీ కూడా ఇక్కడ పశువుల చేత తొక్కించి వేరు చేస్తూ ఉంటారు గింజలన్నీ కూడా. ఇక్కడైతే కూర్చుందాం, చాలా మంచిగా ఉంటుంది ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా.
ఇక్కడ రండి బా, ఇక్కడ బాగుంది,
అక్కడ బాగుందా? ఓకే, చూసారు కదా ఆ కొండలు తర్వాత ఇదంతా కూడా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. ఇది వర్షాకాలం అయితే మాత్రం ఇదంతా కూడా ఇంకా మంచిగా పచ్చగా కనిపిస్తుంటుంది.
పచ్చగా ఉంటుంది మరి.
ఇక్కడ కూర్చుందాం, ఈ పెడదాం. వీటిని మనము కడగాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే పైన తొక్క అయితే మనం తినాం కదా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్రారంభిద్దాం తినడానికి. ఇదిగో మా చేతుల్లోనైతే పళ్ళు అయితే ఉన్నాయి, మెత్తగా అయితే ఉంది ఇది. చూసారా కొద్దిగా జిగురు జిగురులానే ఉంటుంది ఇదైతే, ఇట్లానే ఉంటాయి అన్నమాట.
భలే ఉంది బా ఇది, నాకు ఇచ్చేది.
తినండి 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 తమ్ముడు. ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా లోపలైతే మొత్తం కూడా చిక్కగా ఉంటుంది అనమాట ఇది.
నోరు మొత్తం ఊరుతుంది చూస్తుంటే, తెల్ల కనిపిస్తుంది.
ఇక్కడ సీతాఫలంలో ఉండదు, ఇక్కడ గుజ్జు ఎక్కువ గింజలు అనేవి తక్కువ అనమాట, అట్లా ఉంటాయి ఈ రామఫలాల్లోని. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం గుజ్జు గుజ్జుగానే ఉంటుంది, మరీ అంత ఇదిగా ఉండదు.
ఒకటి తింటే మనిషి విరిగేలాగా ఉంటుంది ఇది, అంత తీయగా ఉంటుంది.
గింజ వెళ్ళిపోయింది లోపల. ఏదైనా కూడా చెట్టు పైన పండిన రుచి అనేది దానికి సాటి అనేది మనం బయట ఎంత పండించినా, అంటే మనం ఆర్టిఫిషియల్గా పండించినవి సాటి రావు.
అవును బా. ఇది మనం చెట్టు నుండి తీసుకొచ్చి మామూలు పండించుకున్న సరే ఆ టేస్ట్ ఉండదు, కానీ చెట్టులోనే పండింది అయితే దాని టేస్ట్ వేరు.
అవును, వీటి గింజలు కూడా సేమ్ సీతాఫలాల గింజలు పోలే ఉంటాయి, నల్లగానే ఉంటాయి, కానీ రుచి మాత్రం కొద్దిగా సౌండ్ అయితే తమ్ముడు, కానీ రుచి మాత్రం మారుద్ది. చాలా బాగుంటాయి వీటి రుచి అయితే.
బాగుంది బా.
ఎలా ఉంది తమ్ముడు?
బాగుందన్న, బాగుంది.
బాగుందా?
ఇవన్నీ మనకు పళ్ళు అయి ఉంటాయి, ఇంకా బాగుంది బా.
అవును,
కొన్ని పళ్ళు కానీ.
పళ్ళు అయితే ఉంటాయి మా ప్రాంతంలోని, కాకుంటే సంతల్లో తీసుకెళ్ళి అమ్మేస్తుంటారు మన వాళ్ళు. అలానే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు చెట్లపై ఎక్కి తీసేసుకుంటారు పళ్ళన్నీ కూడా, తీసుకుని బ్యాగ్లో పెట్టుకుని స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం పూట తింటుంటారు. ఒకవేళ పళ్ళు ఉంటే కనుక ఎవరైనా తీసి తినొచ్చు, పెద్ద ఎవరు అడ్డంకులు అయితే చెప్పరన్నమాట మా ప్రాంతాల్లోనే. అందరు కలిసికట్టుగానే పనులు చేస్తారు, తర్వాత తింటారు ఏదైనా కూడా. అలా ఇలా తిన్న తర్వాత కాసేపు మనకి ఇలా అంటుకుంది అనుకో, అదే గట్టి పడిపోయి ఏదో పౌడర్ లాగా అయిపోద్ది, గరుకుగా గరుకుగా అయిపోద్ది.
అవును, పౌడర్ లాగా కొద్దిగా కరుకు కరుకుగా వస్తుంటుంది.
చూసారు కదా ఇక్కడ గుజ్జు ఎక్కువ ఉంటుంది, దీని యొక్క పైన ఉండే పొరంతా కూడా చిన్నగానే ఉంటుంది. రుచి మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తీయగా. అంటే వీటిలో పండ్ల రుచి అనేది వేరే కదా రాజు, తీయగానే చెప్పలేం.
దేంతో పోల్చలేమేమో.
స్వీట్తో పాటు మళ్ళీ ఒక రుచి అనేది ఏడ్ అవుతుంటుంది. ఇది ఏం ఫ్లేవరో మనకు తెలియదు ఇది. అది
ఫ్రెండ్స్, మీ ప్రాంతంలో ఇలాంటి పళ్ళు ఉంటే ఎప్పుడైనా తినున్నా సరే కింద కామెంట్ చేయండి, సరేనా? మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా కూర్చొని మేము ఈ సాయంత్రకాల సమయంలో తింటుంటే మాత్రము.
ఆ ఫీల్ మాత్రం చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మా కెమెరామెన్కి అయితే ఇది ఉంది. మీరు కామెంట్ చేస్తారు, ఎందుకంటే కెమెరామెన్ ఉంచట్లేదు మీరే తినేస్తారు అనుకుంటారేమో. ఉంది, మేము చేసే ప్రతి వీడియోలు కూడా మన కెమెరామెన్కు ఉంచుతూనే తింటాం.
అవును, తిట్టకండి.
అది
ఇది ఇంకా పండలేదు బా, రేపటికి తినొచ్చు. ఇది రేపటికి ఓకేనా? లేపేద్దామా?
వద్దు.
సగం కాయ ఉంది, తినేస్తారు.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో అయితే. సమ్మర్ స్టార్టింగ్లోనైతే మా గ్రామాల్లోని ఈ పళ్ళు అయితే మంచిగా దొరుకుతూ ఉంటాయి, ఈ రామ ఫలాలు. సో ఈ విధంగానే మా ప్రాంతంలోని ఏదో ఒక పండు కాయ అనేది ప్రతి సీజన్కు ఉంటూనే ఉంటుంది. తర్వాత ఇదే సీజన్లోని చింతపండు కూడా బాగా దొరుకుతుంటుంది మా ప్రాంతంలోనే. తర్వాత అవన్నీ కూడా మార్కెట్లోకి అయితే తీసుకెళ్ళి అమ్ముతుంటారు. ఈ చింతపండు గురించి ఒక వీడియో కూడా చేసాము లాస్ట్ టైం అనుకుంటా, లాస్ట్ ఇయర్లో వీడియో కూడా చేసాము.
లాస్ట్ ఇయర్.
ఒకసారి చూడండి, ఆ వీడియో కూడా బాగుంటుంది. సో ఇది ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతోనే మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బై ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడైతే బొప్పాయి పండు అయితే కనిపించింది. మావాడైతే ఎక్కుతున్నాడు, పైకి ఉంది అది, చాలా పొడవుగా ఉంది చెట్టు అయితే. మరి నెమ్మదిగా వెళ్ళరా. తీ తీ, జాగ్రత్త. పడిపోయిందా? లేదు గురు, ఇసురు ఇటు పైకి. గణేష్ ఉన్నాడు చూడు, అదిరా. మనైతే పారేసాడు, పైనుంచి కింద పడిస్తాడు అనుకుంటా, మనవాడు పట్టలేదు.
ఇంకొకటి.
ఇదిగో ఫ్రెండ్స్, అదిరా అదిరా వచ్చింది.
దిగు దిగు తమ్ముడు, తగలాల్సి.
నెమ్మదిగా దిగు, నెమ్మదిగా దిగు, నెమ్మదిగా దిగురా. ఇవైతే మరి అంత మెత్తగా అయితే ఉండవు, కొద్దిగా గట్టిగానే ఉంటాయి ఇవి. పై పైన పొర అయితే తీసేద్దాం. పాలు మాత్రం బాగానే ఎక్కువగా వస్తుంది.
ఫ్రెండ్స్, దీన్ని స్నానం చేయిద్దాం, మంచిగా చేయించి అప్పుడు తిందాం.
రెడీ చేద్దాం పెళ్లి కూతురుని. మా జాగ్రత్త బా. ఓకే,
కిందన పడిపోద్ది చూడు, కిందన ఇది ఉంది చాలా.
బురద బురద ఇంకా చాలు చాలు బా, పట్టు బా, పట్టు బా, తినే తినే.
ఓకే, పట్టుకోవాలో తినేలా. ఫ్రెండ్స్ చూసారు కదా, గింజలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. కొన్ని హైబ్రిడ్ రకాలకైతే గింజలు చాలా తక్కువ ఉంటాయి. రాజు
అవునవును, ఇంకెవరు తినేవాళ్ళు రండ్రా.
ఇది నాటు.
ఇచ్చేయండి మన వాళ్ళకి, తింటారు, పిల్లలు ఉన్నారు.
ఇంద్రా లెజెండ్ కబాబ్. రండ్రా, మీరు తిన్నారా?
కప్పలు ఆరోళ్ళు ఉంటాయి కదా, అలా కనిపిస్తున్నాయి. ఇదిగో
చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ ఉన్నాయి కదా, తీసేద్దాం. అక్కడ జల్లేద్దాం బా ఇవి.
అమ్మాయికి ఒకటి ఇవ్వండి, లేకపోతే చిన్నది ఇచ్చారా రాజులకి?
ఓకే,
కాదురా గణేష్, ఆ తమ్ముడు ఎందుకు ఇట్లా వీడియో అంటే వెనకెళ్ళిపోతున్నాడు ఇందాక నుంచి?
ఏమో మరి నాకు
తమ్ముడు ఏదైనా ఎక్స్ ఏమైనా ఉందా గర్ల్ ఫ్రెండ్ లాంటిది? ఏమైనా గుర్తుపడద్దని భయపడుతున్నా ఏంటి?
సోరీ గోలా రే తీసుకురా.
చిన్న చిన్న కూడా
గానా నీకు కావాలా? తినావా నువ్వు?
తెలిసి అయితే చాలా గట్టిగా ఉన్నట్టుంది.
అయిపోయింది ఫ్రెండ్స్. గణేష్ కూడా ఇచ్చేద్దాం ఇది. మనోడు వెతుకుతున్నాడు.
ఒరే తిని ఉండాలిరా, ఇలాంటివన్నీ తినాలిరా మంచిగా, ఎందుకంటే వీటిలో పుష్కలంగా ఏ విటమిన్ అనేది ఉంటుంది, కంటికి చాలా మంచిదంట ఏ విటమిన్.
అవును,
నాలాంటి వాళ్ళకి ఇంకా మంచిగా పనికి వస్తాయి ఇవి.
నువ్వే తినాలి ఎక్కువ.
అక్కడ చూపించు, తాతగారు ఏదో మంచిగా తీసుకొస్తున్నారు.
మజ్జిగ మజ్జిగ తాతగారు మజ్జిగ తీసుకొస్తున్నారు బా.
సహజ సిద్ధమైన మజ్జిగ అది తాతగారు తీసుకొస్తుంది.
ఎవరు తయారు చేసింది కాదు అది, అడగట్టు ఇస్తారేమో.
అడుగుదామా? తాతగారు అది అమ్మిందా? అమ్మేదా?
మాకు ఒకటి ఇవ్వండి, డబ్బులు ఇస్తాం.
కొన్నిందంట.
లేదు లేదు, మేము తాగేసి ఈరోజు పడుకుని పోతాం ఇక్కడ.
తాతగారు మీకు డబ్బులు ఇస్తాం, ఇచ్చేయండి మాకు ఒకటి. అది చిన్నది ఇవ్వండి. ఇవ్వట్లేదు గురు.
ఇవ్వట్లేదు.
నేచురల్ మజ్జిగ ఫ్రెండ్స్, కాస్త ట్రై చేద్దాం అనుకున్నాం.
ఒకవేళ జాలిపడి మనకి ఇచ్చినా కూడా మనం తాగలేము అది. చిన్నప్పుడు ఒక 2-3 సార్లు నేనైతే తాగి ఉంటాను, కానీ ఆ టేస్ట్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడైతే మర్చిపోయాను నేను. ఎలా ఉంటుంది చెప్పురా, నువ్వు తాగుతుంటావు కదా.
అరే ఏంట్రా ఇది లార్వా నా మీద తెలుసు. బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు ఎవరైనా తాగుంటే తెలుసుగా, కామెంట్స్ బాక్స్లో వెళ్ళేసి కామెంట్ చేయండి, సరేనా?
వచ్చేసండి.